హరే కృష్ణ! ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. బర్త్డే రోజు ఫుల్ వర్క్ చేసినా కూడా లాస్ట్ టూ డేస్ మాత్రం ఫ్యామిలీ టైం చాలా బాగా స్పెండ్ చేశాను. చాలా హ్యాపీ. అలాగే ఈరోజు raindrop bangles అండి. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. Because ఎందుకంటే నేను షార్ట్ వీడియో పెట్టిన దాంట్లోనే సెవెంటీ పర్సెంట్ స్టాక్ అవుట్ అయిపోయినాయండి. నేను వీడియో షార్ట్ వీడియో పెట్టిన వెంటనే అండ్ వేరే ఐటమ్స్ వేరే అంటే లిటిల్ బిట్ డిజైన్ చేంజ్ అయింది, అవి కూడా నేను తెప్పించాను. ఇవి నేను ఇంకా పెట్టలేదు. మీరు చూస్తే కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట ఇది. సో మీకు చూపిస్తాను క్లియర్గా ఒకసారి. అలాగే అస్సలు లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాము, చూసేసేయండి. అలాగే విత్ ప్రైజెస్ నేను మెన్షన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. రెయిన్ డ్రాప్స్లో చాలా క్వాలిటీస్ ఉంటాయి, అలాగే ప్రైజింగ్ వేరియేషన్ కూడా ఉంటుంది. వాటికి డిఫరెన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, దయచేసి అందరూ స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. కొనుక్కునే ముందు ఖచ్చితంగా ఈ వీడియో చూసి కొనుక్కోండి. చూడండి, ఇవైతే మీరు సైడ్ bangles కింద ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఇవైతే వన్ థర్టీ రూపీస్ పడతాయండి ప్రైజు. ఇవి మీకు నార్మల్ పెట్టి బాక్సుల్లోనే వస్తాయి అన్నమాట. అంటే ఇలా. సో కంప్లీట్ సీజెడ్ స్టోన్ అండి ఇది. నేను జర్కన్ స్టోన్ ఏమో అనుకున్నాను, జర్కన్ స్టోనా అని అడిగితే లేదమ్మా ఇది కుందను, కావాలంటే చూడండి అని ఒకటి పీకి మరీ చూపించాడు అనమాట కొనేటప్పుడు. ఇందులో టూ ఫోర్ టూ సిక్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం పంపించిన అన్నిటిలో కూడా టూ ఫోర్ టూ సిక్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. నేను వీడియో పెట్టకముందే ఆల్మోస్ట్ స్టాక్ అయిపోయింది. ఇప్పుడు వీడియో తీయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే మనం చూపించాలి కదా జనాలకి అని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించిన వెంటనే ఇమీడియట్గా ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేసేయాలి. అండ్ నేను ఏవైతే తెచ్చానో అందులో నాకు seventy percent of the items అనేవి స్టాక్ అవుట్ అయిపోయి, really happy for that. And ఇది ఒక డిజైన్ అండి. డిజైన్ చూస్తే మీకు బాగా తెలుస్తుంది కదా. అండ్ చాలామంది వంద రూపాయలకే ఇచ్చేస్తున్నారు కదా అందరూ అంటున్నారు. వంద రూపాయలకి ఇచ్చేసినవి పర్ సపోజ్ ఇలా వస్తాయండి. ఇలా ఒక బాక్స్లో two four two six two eight ఇలా ఇలా ఇస్తారనమాట. కానీ ఇది కూడా వంద రూపాయలు కాదండి, ఎందుకంటే డిజైన్ మారుతుంది చూడండి. ఇది కొంచెం దగ్గరకు వచ్చిన డిజైన్ అనమాట. డిజైన్ను బట్టి కూడా మనకి ప్రైజింగ్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందండి. ఇది ఇది ఎంత దగ్గరకు ఉంది, ఇది దీనికి దీనికి వేరియేషన్ చూడండి. ఇది ఎంత దగ్గరగా ఉంది, ఇది ఎంత దూరంగా ఉంది, రెండు రెడ్లే చూపిస్తున్నాను చూడండి. సో డిజైన్ని బట్టి కూడా ప్రైజింగ్ అనేది మారిపోతుంది. అండ్ ఇవి వచ్చేసరికి ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ డజన్ పడుతుందండి. ఇది మీకు ఇలాగా ప్లాస్టిక్ బాక్సుల్లో వస్తాయి. క్వాలిటీ ఉంటుందండి, వాటికి వీటికి క్వాలిటీ ఉంటుంది. నేను ఇక్కడ మీరు చూస్తే అన్ని లెవెన్ లెవెన్ bangles మాత్రమే ఉంటాయి. చేంజ్ అవ్వకూడదని చెప్పి ఇలా వన్ వన్ బాక్స్లో వన్ వన్ వదిలేసాను అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి చూస్తే ప్రైస్ అదే సైజ్తో పాటు నేమ్ కూడా ఇస్తాడనమాట. దీన్ని ఏమంటారు హిందీలో, మనకి అంత హిందీ వచ్చి చావదులండి. సో కాబట్టి అందుకని చెప్పి కలర్ పేరు ఇచ్చాడనమాట. అందుకని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆహ్, బ్యాంగిల్ అయితే వదిలేసాను అనమాట. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇలాంటి బాక్స్లో వచ్చినవి మాత్రం హండ్రెడ్ రూపీస్ పడతాయి. అండ్ ఇది ఒక కస్టమర్కి నేను తీసుకున్నాను అనమాట. అండ్ మీకు సేమ్ కలర్లోనే ఇంకొకటి చూపిస్తాను. బ్రాండ్ని బట్టి క్వాలిటీ కూడా చేంజ్ అయిపోతుంది, చూపిస్తా చూడండి. క్వాలిటీ చూపిస్తానండి. ఇది అట్టపెట్టెలో వచ్చిన క్వాలిటీ, ఇది బాక్సెస్లో వచ్చిన క్వాలిటీ, ఇది వచ్చేసరికి బ్రాండెడ్. అండ్ మూడిటికి వేరియేషన్ సేమ్ కలర్సే మూడు కూడా చూడండి, చూపిస్తాను. ఇది బ్రాండెడ్, ఇది ఒరిజినల్ అనమాట. రెయిన్ డ్రాప్స్లో ఒరిజినల్, సేమ్ కలరే, మూడు కూడా సేమ్ కలరే తీసుకున్నాను, వేరియేషన్ మీకు తెలియాలని. సో ఇది అట్టపెట్టెలోది. యాక్చువల్గా ఈ అట్టపెట్టెలో కూడా నేను వాడుతున్నానండి. ఇవి కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్, అంత ఈజీగా పగిలిపోవట్లేదు కూడా. అంటే మెయింటెనెన్స్ని బట్టి ఏదైనా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఇంకొంచెం బెటర్ క్వాలిటీ అనమాట, సెకండ్ క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసరికి ఫస్ట్ క్వాలిటీ. ఇది మనకి బ్రాండెడ్ది బాక్స్. సో ఇది థిక్నెస్ కొంచెం గట్టిగా ఉంటుందండి. రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తాను చూడండి. థిక్నెస్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. అలాగే బేస్ కూడా వేరియేషన్ ఉంటుంది. మీకు ఇక్కడ సేమ్ కలర్ బ్యాంగిల్ బేస్ ఇక్కడ వస్తుంది, కానీ ఇక్కడికి వచ్చేసరికి వైట్ బేస్ వచ్చి దాని మీద ఇవేవైతే ఉన్నాయో డిజైన్వి అతికిస్తారనమాట. అండ్ దీనికి దీనికి కూడా క్వాలిటీ డిఫరెన్స్ ఉంది చూడండి. మీరు ఇలా చూసుకోవచ్చు. First quality, second quality, third quality మూడు కూడా సేమ్ కలర్స్ అండి, కొంచెం కూడా డిఫరెన్స్ లేదు. అంటే మేము అడగటం మూడు ఒకటే కలర్వే అడిగాము. సో క్వాలిటీ పెరిగే కొద్దీ thick thickness and colour change అయిపోతాయని చెప్పి చెప్పారు, కానీ మూడు ఒకటే కలరు. నేను ఫస్ట్లో ఇవి సేల్ చేసేదాన్ని, తర్వాత ఇవి సేల్ చేసేదాన్ని, తర్వాత ఇవి ఇప్పుడు ఇవి తీసుకొచ్చాను. ఇవి ఏంటంటే ప్రీ బుకింగ్లో మాత్రమే తీసుకొస్తామండి, ఎందుకంటే ఇవి బ్రాండెడ్వి, కొంచెం మంచి క్వాలిటీ, మంచి ప్రైసింగ్లో వస్తాయి అన్నమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు మెయింటైన్ చేసేదాన్ని బట్టి తీసుకోండి. అండ్ నేను ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను డైలీ మార్నింగ్ టెంపుల్కి వెళ్తాను, నా పనులన్నీ అయిపోయాక టెంపుల్కి వెళ్ళేటప్పుడు డెఫినెట్గా bangles వేసుకుంటాను అనమాట. సో ఇవైతే ఈ క్వాలిటీవి, ఇవి బాగానే ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి వాడుతున్నాను. మనం మెయింటైన్ చేసిన దాన్ని బట్టి ఏదైనా వస్తుందండి. కాకపోతే కొంచెం కలర్ అనేది ఫేడ్ అయింది, మీరు చూస్తే. డైలీ వేసుకుంటాం కదా, సో అందుకని కలర్ ఫేడ్ అయిందనమాట. కాకపోతే బ్రేక్ అయితే అంత ఈజీగా అవ్వలేదండి. నేనైతే చాలా జాగ్రత్తగా వాడతాను. అంటే బ్యాంగిల్ వేసుకునే ముందు క్రీమ్ రాసుకుని వేసుకుంటాను. సో అలాగా. సో చూసారు కదా, మీకు డిఫరెన్స్ అయితే అర్థమైందని అనుకుంటాను. అండ్ దీంతో పాటు ఇంకో డిజైన్ కూడా మన దగ్గర ఉందండి. అది వచ్చేసరికి ఇలా దగ్గరగా వస్తుంది అనమాట పూస. మీరు చూస్తే వేరియేషన్ చూపిస్తాను చూడండి. ఇది కొంచెం దగ్గరకు వచ్చింది, ఇది కొంచెం దూరంగా ఉంది చూడండి. జూమ్ చేస్తాను. దీనికి అలాగే దీనికి వేరియేషన్ ఉంది. అండ్ ఇది కూడా సేమ్ వన్ థర్టీ రూపీస్ పడుతుందండి. ఇందులో మనకి టూ ఫోర్ టూ సిక్స్ మాత్రమే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అన్నీ కూడా వన్ వన్ కలర్ మాత్రమే తెప్పించాను, జస్ట్ త్రీ బాక్సులు మాత్రమే. ఇందులో కొన్ని ప్రీ బుకింగ్ అయిపోయాయి అనమాట. సో మనకి కొంచెం మీకు చూసుకుంటే కనుక క్వాలిటీ తెలిసిపోతుంది. మెయింటైన్ చేసిన దాన్ని బట్టి మనం ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. అండ్ ప్రైజింగ్ పెరిగే కొద్దీ క్వాలిటీ అలాగే థిక్నెస్ లైట్గా పెరుగుతూ ఉంటాయి. అండ్ ఇందులో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి, నేను ఎక్కువ తీసుకోలేదనమాట. ఎక్కువ ఏవైతే రెగ్యులర్గా వెళ్ళిపోతాయో అవి మాత్రమే నేను తెప్పించాను. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్, ఇది డార్క్ పర్పుల్ అండి. అండ్ ఇది మెరూన్ అనమాట. అండ్ ఇది కూడా డార్క్ పర్పులే. అండ్ డార్క్ బ్లూ. అంటే యాక్చువల్గా మార్కెట్లో కూడా స్టాక్ లేదు, ఎక్కువ కలర్స్ అనేవి లేవన్నమాట. ఏ ఉంటే అవి తీసుకోవాలి అన్నట్టుగా తీసుకున్నాము. అండ్ ఇదైతే cement colour, grey colour. So అది. అండ్ ప్రజెంట్ అయితే ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మనకి టూ ఫోర్ టూ సిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ స్టాక్ అయిపోయింది. సో ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి, ఇలా వస్తాయి. అండ్ ఇవి మాత్రం, ఇవి ఎవరికైనా ఈ డిజైన్ కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్ చేయండి, నేనైతే మీకు ఫొటోస్ పెడతాను. అండ్ ఇవే కాకుండా ఇలా ప్లెయిన్లో కూడా తెప్పించాను, ఇది ప్రీ బుకింగ్లో తెప్పించాను. అనుశ్రీ అని చెప్పి మనకి కస్టమర్ అని అనలేము, సో తను నాకు సిస్టర్ లాగా. సో తను చాలా మోటివేట్ చేస్తుంది నేను స్టార్ట్ చేసిన కొత్తలో, పెట్టండి అక్క పెట్టండి అని చెప్పి. సో తన కోసం కొన్ని కస్టమైజేషన్, తనకి కావాల్సిన రిక్వైర్మెంట్ కలర్స్ అనేది మార్కెట్కి వెళ్ళినప్పుడు కాల్ చేసి అడిగి తీసుకున్నాను అనమాట. అండ్ ఇలా ప్లెయిన్ కూడా వస్తాయి. అండ్ కాకపోతే అవి విడిగా ఇవ్వరండి, ఇలా బాక్సుల్లోనే ఇస్తారు. మీకు కావాల్సితే ఇలా కూడా తీసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో దీన్ని మనం గోల్డ్ బ్యాంగిల్స్ని సారీ గ్లాస్ బ్యాంగిల్స్ని థ్రెడ్ బ్యాంగిల్స్తో పేరప్ చేసుకుంటే ఏ రకంగా వస్తుంది అనేది చూపిస్తాను. డెఫినెట్గా ఎవరు మిస్ అవ్వద్దు. Thank you so much for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.